మీ అందరికీ ఒక మాట చెప్తా, మీరు అనుకున్నంత బలహీనంగా అస్సలు లేరు. ఎందుకనంటే ప్రతిరోజు బ్యాటిల్ ఆఫ్ ఫైట్స్ చేస్తూ మీరు స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ప్రతిరోజు మీపై మీరు పోరాడి గెలిచి స్ట్రాంగ్గా నిలబడుతున్నారు. ఇది ఎవరికీ తెలియదు. కానీ ఒకసారి అలసిపోవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు, కానీ ధైర్యంగా తిరిగి ప్రయాణం స్టార్ట్ చేస్తున్నారు, ఎదుగుతున్నారు. కాబట్టి మీరు అనుకున్న దానికన్నా కూడా మోర్ స్ట్రాంగ్గా ఉన్నారు. మీ ప్రయాణం, మీ పెయిన్, మీ గ్రోత్ మిమ్మల్ని, మీ విలువను నిలబెడుతోంది. ఇప్పుడు ఈ మాటలు నాకే, నా గురించి అని మీకు అనిపిస్తే వెంటనే స్ట్రాంగ్ అని కామెంట్ చేయండి. మీ స్ట్రెంత్ తెలుసుకోవాలనుకుంటే ఈ రీల్ని సేవ్ చేసుకోండి. నేను మీ Mounika rajyammahendrawomen empowerment.